హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ఈరోజు గుంటూరు వాళ్ళు చేసుకునే స్పెషల్ రసం అండి ఇది. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఒకసారి మీరు ఒట్టి రసమే తాగేస్తారండి, అంత రుచిగా ఉంటుంది. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే మిక్సీ జార్ తీసుకొని ఇక్కడ చూపించినంత చింతపండు తీసుకోండి, వాష్ చేసి వేసుకోండి. అలాగే ఒక కప్పు టమోటాలు తీసుకున్నాను, అవి కూడా మిక్సీ జార్లోకి వేసేసి మూత పెట్టి మిక్సీ పట్టేసుకుందాం. ఒకసారి ఇలా పేస్ట్లా మిక్సీ పట్టి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు జార్ తీసుకొని అందులోకి వచ్చి ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల కందిపప్పు వేసుకుందాము. అలాగే జీలకర్ర వన్ టేబుల్ స్పూన్, ఇక్కడ మెంతులు వచ్చి ఒక చిటికెడు వేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా మిరియాలు వేసుకోండి. తెల్లవాయలు ఒక నాలుగైదు వేసుకొని ఇక్కడ నేను మూడు ఎండుమిర్చి వేసుకున్నాను. మూత పెట్టేసి ఒకసారి మిక్సీ పట్టేసుకొని పొడిని ప్రిపేర్ చేసి ఇలా కొద్దిగా బరక బరకగానే మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాణలి పెట్టేసుకుందాము. ఆయిల్ వేసుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్లు బాగా వేడెక్కాక ఆవాలు వేసుకుందాము. అవి కాస్త చిట్టుపట్లాడిన తర్వాత కొద్ది కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు మనం టమోటా ప్యూరీ అంతా ఇందులోకి వేసి బాగా టమ్ ఉడికించుకుందాము. ఎందుకంటే పచ్చి టమోటాలు వేసుకున్నాం కాబట్టి. ముందే ఇలా కాస్త ఉడికేటప్పుడు తగినంత సాల్ట్ వేసేసుకుందాం. అలాగే మనకి ఎంత వాటర్ కావాలో అంత కన్సిస్టెన్సీ వాటర్ వేసేసుకుందాం రసంకి. ఇక్కడైతే ఈ పొడి ఉంటుంది కదండి, ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత ఈ పొడి అంతా వేసేసుకుందాము. ఒకసారి గంట తీసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి స్పెషల్గా అయితే పచ్చి కొబ్బరి ఉంటుంది కదండి, అది కాస్త చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీకి పట్టేసుకుందాము. పచ్చి కొబ్బరి పేస్ట్ రసంలోకి వేసేసుకుందాం. అంతా ఒకసారి మిక్స్ చేసి బాగా రసం ఉడుకుతుండగా ఇంకా రసం అయితే ఉడికిపోయిందండి. ఒక గిన్నెలో పో గిన్నెలోకి షిఫ్ట్ చేసేసుకుందాము. అంతే అండి, మన టేస్ట్ అయిన గుంటూరు రసం అయితే ప్రిపేర్ అయిపోయింది. ఒట్టి రసమే తాగేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much for watching this video.